Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు గగ్గోలు పెట్టేస్తున్నారు. ఏంటి అంటే చంద్రబాబు నాయుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన మీద ఉన్నటువంటి అవినీతి కేసులు ఇవన్నీ కూడా మూసేయించడానికి ఆయన పాల్పడుతున్నారు అంటూ శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఏకంగా అడ్డదారులు తొక్కేస్తున్నారట, తనపై ఉన్న కేసులను ఎదుర్కొనే ధైర్యం లేదుట, బరితెగింపుకు దిగిన రాజకీయ నాయకుడిని ఎక్కడా చూడలేదుట, రాజకీయ జీవిత ప్రారంభం నుంచి కూడా చట్టం నుంచి ఈ రకంగా తప్పించుకోవడం చంద్రబాబు నాయుడు గారికి అలవాట, అదే ఒరవడి కొనసాగుతోందిట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన చేసిన అవినీతికి సంబంధించి అనేక కేసులు నమోదయ్యాయి, పక్కా ఆధారాలు సాక్ష్యాలతో కేసులు నమోదయ్యాయట. స్కిల్ స్కామ్లో ప్రాథమిక ఆధారాలు ఉండడంతో చంద్రబాబు కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపిందిట. ఇవన్నీ కూడా చెప్పుకుని వచ్చారు. అలాగే assign land case, Amaravati ring road alignment case, ఉచిత ఇసుక పేరుతో దోపిడీ, ఫైబర్ నెట్లో వందల కోట్ల అవినీతి, లిక్కర్ కేసులు పురోగతి లేదు, దర్యాప్తు సంస్థలు తన గుప్పెట్లో పెట్టుకుని ప్రతి క్షణం కూడా వీటిని చేస్తున్నారట. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైనటువంటివి మొత్తం అన్ని మెన్షన్ చేసి మేము గవర్నర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, అధికార దుర్వినియోగం జరుగుతుంది, ఎక్కడ చూడలేదు, ఆయన తక్షణమే నిలువరించాలి, ఆయన అధికార దుర్వినియోగానికి అడ్డు వేయాలి, అధికార దుర్వినియోగంపై న్యాయ పోరాటం చేస్తామని చెప్పి వేశారు. ఈ లిక్కర్ కేసు కొట్టేశారు. మొన్న స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి కాదు, ఫైబర్ నెట్కి సంబంధించి గతంలో ఉన్నటువంటి ఎండి, ప్రస్తుతం ఉన్నటువంటి ఎండి మొత్తాన్ని పరిశీలించిన తర్వాత ఏ ఆధారాలు ఉన్నాయి ఏంటి, మరి అప్పటి రాష్ట్రపతిగా ఉన్నటువంటి రామ్నాథ్ కోవింద్ గారు ఆ ప్రాజెక్ట్ని, ఫైబర్ నెట్ని, ఫైబర్ గ్రిడ్ని ఏ విధంగా పొగిడారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, మరి దానికి ఆధారాలు ఉంటే దాంట్లో సిబిసిఐడి ఎంక్వైరీ ఏదో ఒకటి వేయొచ్చు కదా, లేదు సిబిఐ ఎంక్వైరీ వేయొచ్చు కదా, కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకురావచ్చు కదా అప్పట్లోనే. లేదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసులను ఉపయోగించుకొని ఆధారాలు లేనటువంటి దానికి కొల్లి రఘురామరెడ్డి ఐపీఎస్ ఇలాంటి వాళ్ళందరినీ అడ్డం పెట్టుకొని, సిఐడి సంజయ్, తర్వాత పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళని, పివి సునీల్ లాంటి వాళ్ళని వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని వెళ్ళి ఏం చేశారనేది చూసాం కేసులు పెట్టినటువంటి దాంట్లో. ఒకవేళ తప్పు ఉంది, మనీ ట్రయల్ ఇందులో జరిగింది స్పష్టంగా అనేది ఉంటే ఆధారాలు బయటపెట్టి ఇలా చేయొచ్చు. కానీ ఎక్కడ ఏం లేదు, ఏకంగా ఎలక్ట్రోల్ బాండ్ల రూపంలో వచ్చేసాయి. మరి అలా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆ రోజుల్లో వారి పార్టీకి వచ్చినటువంటి ఎలక్ట్రోల్ బాండ్లు, వీటికి సంబంధించినటువంటి వివరాలు చూస్తే ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లు, చేసినటువంటి పనులు, ఒప్పందాలు అన్నీ అవినీతేగా. మరి అప్పుడు ఆయన్ని అడుగు పెట్టడానికి బయట ఏమైనా అవకాశం ఉంటుందా? ఇప్పుడు ప్రభుత్వం ఈ పాటికి ఎన్ని కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి? పాయింట్ అది. అయితే ఇక్కడ ఇందులో వాస్తవాలు ఏంటి తీస్తున్నారు, కోర్టుల్లో కేసులు అనేవి నడుస్తూనే ఉంటాయి, వాస్తవాలు ఏంటి అనేది తీస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ జరగలేదు అనేది విద్యార్థులే ఎవరైతే ట్రైనింగ్ పొందారో వాళ్లే చెప్పినటువంటి అంశం.
పైగా జరిగిపోయింది ఇది అని చెప్పి వాళ్ళు ఏదో మాట్లాడారు, సరే తీయండి అవుతుంది. ఇక ఫైబర్ నెట్ది అసలు ఆ స్కామ్ అనేదే లేదు. అందులో మళ్ళీ గల్లా జయదేవ్ గారిని వాళ్ళని ఇరికించాలి అని టెరాసాఫ్ట్ అనే కంపెనీ అని ఇంకోటని ఏదో పెట్టారు. ఒక్క దాంట్లో కూడా ఆధారాలు బయట పెట్టాల. వీళ్ళ దగ్గర పేపర్ మీద వీళ్ళు తయారు చేసుకున్నటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లే ఆధారాలుగా నమ్మాలి అంటే అలాంటి కొన్ని లక్షల పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఒక్కొక్క అంశాన్ని మీద ఇస్తే గత ఐదేళ్లలో దేశంలో ఉన్నటువంటి కేసులు పెండింగ్లు ఏవైతే ఉన్నాయో దానికి డబుల్ కేసులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు అందరి మీద కూడా నమోదు చేయొచ్చు అప్పుడు. సో ఇక్కడ ఎక్సైజ్ దాని మీద కేసు వాసుదేవరెడ్డి పెట్టించారు ఆయనతోటి. ఆయన పెద్ద బకరా అయిపోయాడు. ఆయన హయాంలోనే ఉండగానే రెండు రెండు స్కాములు జరిగాయి. లిక్కర్ స్కామ్లు, A P liquor one point O, liquor two point O. Liquor one point Ola ప్రజల దగ్గర నుంచి కేవలం నగదు మాత్రమే వసూలు చేస్తాము అనేటువంటి ఒక స్కామ్ అయితే, డిస్టిలరీల నుంచి వచ్చినటువంటిది లెక్కాపత్రం లేనటువంటి కల్తీ మద్యం, కల్తీ మద్యానికి సంబంధించినటువంటి ఇంకొక స్కామ్. ఈ రెండు జరిగాయి. మరి దానికి సంబంధించినటువంటి విచారణ ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే, కొనసాగుతూనే వస్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే కూడా చేసిన పని ఏంటి? చంద్రబాబు నాయుడు గారు గత గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం. ఏంటి ఆ మద్యం కుంభకోణం? బార్లు, at the same time wine షాపులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రివిలేజ్ ఫీజు అనేది ప్రివిలేజ్ ఫీజు అనేది రద్దు చేశారట. దాని ద్వారా ఖజానాకి, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఐదు వేల కోట్ల చిల్లర రూపాయలు రాకుండా పోయేట. అది కేసు. అది కేవలం ఒక మూడు డిస్టిలరీలు, లేదు అంటే ఇంకా కొన్ని ఏవో షాపులు వీళ్ళకి మాత్రమే లబ్ధి చేకూర్చడానికి, ఏకంగా మూడు డిస్టిలరీలకి కొన్ని షాపులకి వీటిని లబ్ధి చేకూర్చడం కోసమని ఏకంగా ఐదు వేల కోట్లు వదిలేసుకున్నారట. నమ్మడానికైనా ఉండాలి. ఆ ప్రివిలేజ్ ఫీజు రద్దు చేశారు. రద్దు చేసినటువంటి దానికి అలాగే క్వాలిటీ మద్యం ఇస్తామని చెప్పని అన్నారు. మద్యం ధరలు తగ్గించారు. ఇదంతా అయ్యింది. ఏడాదికి ఎంత వచ్చింది ఆదాయం అనేది చూశారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? అగో మద్యం అమ్ముతున్నారు, మద్యం అమ్మిన దాంట్లో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం అమ్ముతున్నారు, ప్రభుత్వమే దీన్ని ఇలా రన్ చేస్తుంది, దీంట్లో ఇదిగో ఇలా స్కామ్ ఉంది అని చెప్తూ ఉంటే అక్క చెల్లెమ్మలకి నేను మద్యం అమ్మి వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తానంటే చంద్రబాబు అడ్డుపడుతున్నాడు అంటూ ఆరోపణలు. ఈ మాటలన్న తర్వాత ఈ కేసు నమోదు చేయించారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వాసుదేవరెడ్డితోటి. సో కొల్లి రఘురామరెడ్డి మరి కొంతమంది అధికారులు అసలు ఏ తప్పు జరగకపోయినా సరే ఏదో జరిగిపోయింది అని చెప్పి క్రియేట్ చేసి దాని మీద కేసు పెట్టేశారు. పెట్టేసి ఏ వన్గా సుధాకరు, ఏ టూగా కొల్లు రవీంద్ర, ఏ త్రీగా చంద్రబాబు పేర్లను ఇందులో ఏర్పాటు చేసేశారు. చేసేసి ఇంకేముంది దీంట్లో కేసులని వరుసగా ఏడు ఎనిమిది కేసులు ఒకేసారి నమోదు చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు ఎప్పుడైతే నమోదైందో వరుసగా తీసుకుంటే ఇంకా ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ అసలు అది పేపర్ మీద ఇంకా పూర్తిగా అప్రూవలే లేదు, దాని మీద ఒక కాంట్రాక్టర్కి టెండర్ ఇచ్చారని లేదు, ఎక్కడెక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి లేదు, స్థల సేకరణ జరగలేదు, అయినా సరే దాంట్లో స్కామ్ జరిగిపోయింది. గుడ్డు పొదగలేదు కానీ పుట్టిన కోడిని చంపేశారట. గుడ్డే పొదగలేదంటే పుట్టిన కోడిని చంపేశారని కేసు అనమాట అక్కడ. సో ఇలాంటి కేసులు పెడితే న్యాయస్థానాల ముందు నిలబడతాయా? ఈ ప్రశ్నకి చాలా కాంప్లికేటెడ్ అండి మాట్లాడడం, వ్యాఖ్యానించడం అనేది కూడా. ఎందుకంటే వ్యవస్థని కించపరిచినట్టు అవుతుంది, లేదంటే వ్యక్తులకి ఉద్దేశాలు ఆపాదించినట్టు అవుతుంది. కొన్ని కొన్ని కేసులు ఎగ్జాంపుల్స్ మనం చూసాం. అఫ్కోర్స్ ప్రజల్లో మనం మాట్లాడుతున్నాం, వ్యవస్థలు అన్నటువంటి దానికి ఏమేమి లోపాలున్నాయి, ఎలాగ ప్రలోభాలకి గురవుతున్నారు అన్నటువంటి పాయింట్ని కూడా చాలాసార్లు మనం మెన్షన్ చేసుకున్నాం. బట్ ఇక్కడ కూడా ఏమవుతుంది అంటే వ్యవస్థలు అనేవి సక్రమంగా పనిచేస్తున్నాయా అన్నటువంటి ఒక ప్రశ్న ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. అందుకే చాలా తక్కువ మాట్లాడాల్సి వస్తుంది వాటి మీద. ఎందుకంటే మన రాజ్యాంగం ఎంత హక్కు ఇచ్చినప్పటికీ కూడా మనకి భావ ప్రకటన అని చెప్పి మన పరిమితులు అనేవి మనకి విధించబడ్డాయి. మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది. కానీ జరుగుతున్నటువంటి పనుల మీద స్పందన అనేది ఉంటుంది చూసారా, దాని దగ్గరికి వచ్చేసరికి ఈ కాంట్రడిక్షన్స్ అన్నీ కూడా లిమిటేషన్స్ తోటి. సో ఇక్కడ కూడా అదే ఉంది. ఆ మద్యం పాలసీ మార్చాలని ఇంకోటని ఏదో మాట్లాడారు, ప్రివిలేజ్ ఫీజు అన్నారు, అవి ఏమీ తేలలేదు, ఇవంతా అయ్యింది. సిఐడి వాళ్ళు కూడా దాని మీద తేల్చారు, తేల్చి ఇందులో ఏం స్కామ్ జరగలేదు అని చెప్పి కోర్టు వరకు చెప్పారు. కోర్టు కేసు మూసేసింది. ఇప్పుడు న్యాయ పోరాటానికి వెళ్తారా? వెళ్ళండి, సుప్రీంకోర్టుకి వెళ్ళండి, సిఐడి వాళ్ళు వస్తారు, చెప్తారు. మళ్ళీ ప్రజల్లోకి వచ్చి చెప్పేది ఏంటంటే, అంటే అప్పట్లో చెప్పినటువంటిదే కదా, సొమ్మును పోనాయి నానేటి చేస్తాను వశిష్ఠ వాహన్. ఇంతకు మించినటువంటి ఏమైనా ఉంటే మాట్లాడడానికి? అంటే అలవాటు పడిపోయాం బేసిక్గా మనం ఇలాంటివన్నీ వినడానికి, మాట్లాడుకోవడానికి. We are habituated. ఏముందిలే, ఇవి జరుగుతూనే ఉంటాయి, కామనే, మనం ప్రజలం మనం కూడా కామనే, అంతా కామన్. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.